ఖమ్మం మున్నేరు వరదలతో ఇళ్లు కోల్పోయిన టూవీలర్ మెకానిక్ కుటుంబాలకు నిత్యావసర సరుకులను యూనియన్ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ క్రమంలో వీవీసీ అధినేత రాజేంద్ర ప్రసాద్, ఐపాల్ ఇంజన్ నిర్వాహకుడు అధినేత రామకృష్ణ సహకారంతో నిత్యావసర వస్తువులను అందించారు. మొత్తం ఇరవై ఐదు కుటుంబాలకు అందించినట్లు యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు పేర్కొన్నారు. వరద బాధితులకు అండగా నిలబడ్డ వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
మా సంస్థ వీవీసీ సంస్థ ఎండి గారు అయినటువంటి రాజా గారి సూచన మేరకు వరదలో ఈ ఈ మున్నేరు వరద కారణంగా నష్టపోయినటువంటి టూ వీలర్ మెకానిక్స్ కి సహాయార్థం మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం.
రాజా సార్ ఎవరైతే ఆ, మొన్న ఫ్లడ్ కి గురైన వాళ్ళందరికీ యాక్చువల్లీ సహాయ సహార్థం కోసం ఇస్తామని మాట ఇచ్చారు. ఎంతమంది అయితే ఉన్నారో ఉన్న వరకు, అంటే ఫ్లడ్ లో గురైన వాళ్ళందరికీ ఇస్తానని మాట ఇచ్చారు. ఆ ప్రకారమే బట్టలు అండ్ గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు ఏర్పాటు చేస్తారన్న మాట ప్రకారం ఈ రోజు మేము కొండలరావు గారిని కలిసి ఇక్కడ మేము రోటరీ క్లబ్ లో మేము ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇకపైన ఏమైనా ఉన్నా కానీ చేదోడు వాదోడుగా ఉంటాను రాజా గారు చెప్పారు. ఆ విధంగానే మా ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ మా అందరం మేము సపోర్టెడ్ గా ఉంటామని.
దురదృష్టకరమైనది ఊహించని విపత్తు జలప్రళయ రూపంలో మన ఖమ్మం మున్నేరు నది ఉప్పొంగి చాలా మంది కుటుంబాలని నిరాశ్రయులు చేసింది. ఆస్తుపాస్తుల్ని, ఇళ్ళని అన్నింటినీ కోల్పోయారు. వాళ్ళ నష్టాన్ని పూర్తిగా ఎవరు భర్తీ చేయలేని సందర్భంలో అయినా కూడా నేను ఐపాల్ కంపెనీ డిస్ట్రిబ్యూటర్ని, మా రోటరీ క్లబ్ సహాయం ద్వారా మన అసోసియేషన్కి ఇరవై ఆరు మంది కుటుంబాలని మేము ఐడెంటిఫై చేసి, మేము తర్వాత మన వీవీసీ ట్రస్ట్ వారు కూడా కలిసి మన కుటుంబాలకి నిత్యావసర వస్తువులు ఇవాళ ఇవ్వడం జరిగింది. మా పరిధిలో కొంత మేము వీళ్ళకు ఉపయోగపడే అవకాశం మాకు కలిగింది. మేము దాని విధంగా చేశాం. దీనికి ముఖ్యంగా మన కొండలరావు గారు ఇదంతా ఇంత కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసిన మన కొండలరావు గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరికీ మంచి జరగాలని, తొందరలో కోలుకోవాలని, మన అందరి వ్యాపారాలు మంచి మామూలు స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా దాదాపు మెకానికల్ సోదరులందరూ ఎవరు దోచిన సాయం వారు పంపించి ఇలా అన్న ఇంకా మన మెకానికల్ కుటుంబాలకి మా వంతు సహాయ సహకారం అందించమని చెప్పడం చాలా సంతోష విషయం. అదేవిధంగా ఇలా దాదాపు ఇరవై మంది మెకానికల్ కుటుంబాలు నీట మునిగినాయి. మెకానికల్ ఇళ్ళు కూడా, షాపులు కూడా పది పది షాపులు బాగా నీటిలో మునిగి వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదు. అదేవిధంగా వాళ్ళు కూడా మా యూనియన్ తరఫున ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక్కొక్క షాప్కి మన ఇంటికి ఐదు వేల రూపాయలు చొప్పున ఎనభై వేల రూపాయలు ప్రకటించాం. యూనియన్ తరఫున దాదాపుగా ఇప్పుడు ఆర్థిక సాయం మా వాళ్ళ ఇళ్ళు మెకానికల్ పంపించిన అయితే లక్ష పైసలకు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇళ్లతో పాటు మెకానిక్ షాపులు కూడా ఎవరైతే మొత్తం నీటిలో మునిగి వారు అయితే నష్టపోయారో వారికి కూడా మా వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఒకసారి మా కమిటీ సభ్యులతో చర్చించి వారికి కూడా అందరికీ తగిన న్యాయం చేస్తామని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ మెకానికులు మంచి మనసుతో ఆలోచించి మా ఖమ్మం మీ ఖమ్మం జిల్లాకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామంటే ప్రతి ఒక్క మెకానిక్ కూడా మా ఖమ్మం జిల్లా టూ వీలర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాం. అదేవిధంగా వీవీసీ అధినేత అయినటువంటి వంకాయలపాటి రాజా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మళ్ళొకసారి మా టూ వీలర్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర టూ వీలర్ మెకానికల్ తరఫున, ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.